ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో సుదీర్ఘకాలం సేవలు అందించిన వి అశోక్ శనివారం రోజు మరణించడం జరిగింది. వారి యొక్క మరణం వార్త తెలుసుకుని కళాశాల డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు కళాశాల సిబ్బంది అందరినీ ఒక సమయం నిర్ణయించి వారి ఫోటోకి పూలమాల వేసి సిబ్బంది అందరినీ భాగస్వాములు చేసి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ అశోక్ తన విధులను సక్రమంగా నిర్వహించేవారని తెలిపారు. అశోక్ మృతి ఎస్కే కళాశాలకు తీరని లోటని యూనియన్ నాయకులు కె సుధాకర్ మాట్లాడారు. అశోక్ ఆకస్మిక మృతి ఆయన కుటుంబానికి తీరని లోటని, కార్యాలయ పరంగా అతనికి రావాల్సిన సొమ్మును త్వరలోనే విడుదల చేస్తామంటూ కార్యాలయ లక్ష్మీకాంతరావు అన్నారు.
మెడికల్ ఫెసిలిటీస్ అవైలబుల్ కానీ ఇవి కానీ, it is too early to die. ఇది ఒక ఎగ్జాంపుల్ మనకి. So any cost, health is wealth అనేది ఎప్పుడు మనకు తెలుసు. కాబట్టి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూసుకోవాలి అందరూ కూడా. దానికి ప్రైమ్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇది ఒక మనకి ఎగ్జాంపుల్. నాకు ఒక వారం రోజుల క్రితం హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నారు అని సుధాకర్ గారు చెప్పినప్పుడు వాళ్ళకి అసలు ఇన్సూరెన్స్ పాలసీ, మన గ్రూప్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలుసా లేదో కూడా తెలియదు. So it is very important for all of us to keep informed our family members that ఇట్లా ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉంది, హాస్పిటల్ తీసుకెళ్తే మేము ఇక్కడ అడ్మిట్ చేసుకొని తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి అని అన్నారని కూడా నాకు తెలిసింది. వేరే అంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో, బహుశా ప్రైవేట్ హాస్పిటల్లో ఇన్సూరెన్స్ పాలసీ ఉందని అడ్మిట్ చేస్తుంటే బహుశా వాళ్ళు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి బాగు చేసేవాళ్ళేమో అని నాకు మనసు ఒక రకంగా చెప్తా ఉంది. బట్ వాళ్ళకి తెలియకపోవడం వల్ల కానివ్వండి, లేకపోతే వాళ్ళ మన ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, we cannot tell.
అదే వాళ్ళకి అవేర్నెస్ లేదు, అందుకే చెప్పాలి అందరికి.
Awareness లేదు.
మీరు చెప్పాలి, ప్రతి ఎంప్లాయీస్కి పాలసీ ఉంది.
సివియర్ చెప్పాను సార్,
ఏమైనా ఇమీడియట్ జాయిన్ అయితే ఇట్లా మనం we have
నేను చెప్పాను ఫోన్ sir, phone చేసి వెంటనే చెప్పాను సార్. అన్ని ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా ఒక్కరు కూడా సివియర్ ఉంది తీసుకోమని చెప్పేసి గాంధీ హాస్పిటల్ రిఫర్ చేశారు. ఈ ఏ పని చెప్పినా కూడా 3 టైమ్స్ రోజు రెగ్యులర్గా 3 టైమ్స్ తిరగాలి నువ్వు అని చెప్తే మార్నింగ్ 11కి, 12 o'clock, 1:30కి, 3:30కి 3 సార్లు తిరిగి ఈ క్యాంపస్లో ఎవరున్నా కూడా నాకు ఫోటోలు కూడా పంపించేవాడు సార్. పలానా చోట ఇది ఉంది, పలానా చోట ఇది ఉందని ఫోటోలు పంపించి ఆ ఫోటోల్లో చూసిన తర్వాత ఒకసారి ల్యాబ్లు ఉన్నాయి ఇక్కడ, ల్యాబ్లో సార్ ఓపెన్ చేసింటే ఆ ఫోటోలు పంపిస్తే నాగేశ్వరరావుకి రిమైండ్ చేసి ఆ వాడు కూడా ట్రీట్ చేయడం జరిగింది సార్. డెడికేటెడ్గా పనిచేసేవాడు, ఏ పని చెప్పినా కూడా ఇమీడియట్గా రెస్పాన్స్ ఉండేది. పలానా చోట పలానా వ్యక్తులు దగ్గర ఆడుకుంటున్నారు, ఎవరైనా ప్లే ఆడినా కూడా మీకు క్లాస్ రూమ్స్ ఉన్నాయి కదా, క్లాస్ రూమ్లో మీరు ప్లే ఆడడానికి లేదని చెప్పి అక్కడ వాళ్ళన్నీ కూడా క్లాస్ రూమ్ పంపించిన రోజులు ఉన్నాయి. అంత డెడికేటెడ్గా పనిచేశాడు. అయితే మనం ఒక వ్యక్తిని మంచిగా లాస్ అయ్యాము. ఆత్మ శాంతి కోరుకుంటూ మనసారా.
ఈ డ్రైవర్ తరఫున అంజా ఉంది ఇక్కడ. అంజా ఈయన ఉన్నాడా? డ్రైవర్ సాగర్ దా, ఆల్ డ్రైవర్స్కి రండి.
అంజయ్య, నువ్వు ఇక్కడ రా. చెప్పు. ఆయన రోజు చాలా రోజులు నేను తెలుసుగా, నువ్వు డ్రైవర్గా పనిచేసినప్పుడు ఎట్లా ఉన్నావు చెప్పు.
ఇప్పుడు మాట్లాడు.
చెప్పు, మాట్లాడాలి ఎట్లా ఉన్నప్పుడు.
అశోక్ గురించి
అశోక్ గురించి తెలుసు, ఎప్పటి నుంచి తెలుసు నీకు ఇది చెప్పు.
నేను దుర్గ సార్ దగ్గర ఉన్నప్పటి నుంచి తెలుసు సార్. అప్పుడు సార్కు డ్రైవర్ అవసరమై ఆయన తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను సార్. అలా భార్య కూడా ఇక్కడే చేస్తుండే సార్. ఇక తర్వాత మళ్ళీ ఆమె ఏదో ఆరోగ్యం బాగాలేక ఆమె తర్వాత ఈయన కొన్ని రోజులు దాకా చేసిండు.
420 క్లీన్ చేసేవాడు. అప్పుడు చాలా సంవత్సరాలు నాకు బాగా హెల్త్ డిపార్ట్మెంట్లో చేసేవాడు ఏపీఎస్. తర్వాత అతను ఎప్పుడు అందులో బయటకు వచ్చాడో తెలియదు. తర్వాత డ్రైవర్గా పని చేయించడం తెలుసు. అప్పుడు వస్తూ ఉన్నప్పుడు పరిచయం నాకు.
ఒకటి బ్యాడ్ లక్ ఏంటంటే ఆయన డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నేను ఒక్కరోజు కూడా వెహికల్ కూర్చోలేకపోయాను. ఆయన డ్రైవర్ అని తెలుసు కానీ
డ్రైవర్ సైడ్ డోర్
సెక్యూరిటీ ఆ మొత్తం టోటల్ ఏమీ వదలలేదు మనము. అక్కడ కూడా ఉండి కొద్దిగా సెక్యూరిటీ, ఎందుకొరకంటే కరోనా టైంలో కొంతమంది డ్రైవర్స్ పని లేని టైంలో మనం.
గచ్చిబౌలి మెయిన్ రోడ్లో దర్గాలోనే ఉండేవాడు. సో అప్పుడప్పుడు వాళ్ళ మిస్సెస్ కూడా బయటకు వచ్చేసి ఆయన టిఫిన్ బాక్స్ వచ్చేటప్పుడు టిఫిన్ బాక్స్ ఇచ్చేవాడు. So he was a very dedicated driver, and I heard that even after driving also director was very kind enough to, అంటే హ్యావింగ్ సీన్ his problem, limping ఉండేది ఎక్కువగా, కష్టపడుతుండేవాడు.